ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో అదృష్టం వరించాలంటే మార్గశిర అమావాస్య రోజున మనం తప్పనిసరిగా ఈ వస్తువులను దానం చేయాలి. ఆ వస్తువులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. హిందువులు పవిత్రమైనదిగా భావించే మార్గశిర అమావాస్య ఈసారి డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున వచ్చింది. అదృష్టం వరించాలంటే మార్గశిర అమావాస్య రోజున తప్పనిసరిగా దానం చేయాల్సిన వస్తువులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మార్గశిర అమావాస్య రోజున తప్పనిసరిగా ఈ వస్తువులను దానం చేయాలి. జ్యోతిష్ శాస్త్రంలో మార్గశిర అమావాస్యకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. భక్తికి, చిత్తశుద్ధికి అంకితం చేయబడిన మాసాల్లో మార్గశిర మాసము అత్యంత ముఖ్యమైనదిగా భావిస్తారు. ఈ మాసములో చేసిన పూజలు, వ్రతాలు, దాన ధర్మాలకు ఊహించని ఫలితాలు దక్కుతాయి. జ్యోతిష్ శాస్త్ర విశ్వాసాల ప్రకారము శనిగ్రహానికి మార్గశిర అమావాస్యతో దగ్గరి సంబంధం ఉంటుంది. శని ద్వారా వచ్చే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకునేందుకు, వాటి నుంచి బయటపడేందుకు పరిహారాలు చేయాల్సి వస్తే వాటికి మార్గశిర మాసము చాలా అనువైనది. ఈ మాసములో చేసిన పనులు ఫలితము వ్యక్తుల చుట్టూ సానుకూల శక్తులను పెంపొందిస్తుంది. అదృష్టాన్ని, కీర్తి, సంపద, ఆనందాన్ని తెచ్చిపెడుతుందని దృఢ విశ్వాసము. జీవితంలో దుష్ప్రభావాలను తగ్గించుకొని అదృష్టాన్ని వరించేందుకు మార్గశిర మాసములో తప్పనిసరిగా దానం చేయాల్సిన కొన్ని వస్తువులు ఉన్నాయి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మార్గశిర అమావాస్య రోజు తప్పనిసరిగా దానం చేయాల్సిన వస్తువులు: నల్ల నువ్వులు. మార్గశిర అమావాస్య రోజు నల్ల నువ్వులు దానం చేయడము అత్యంత శుభప్రదంగా పరిగణిస్తారు. హిందూ పురాణాల ప్రకారము నువ్వులు శుద్ధి చేసే లక్షణాలను కలిగి ఉంటాయి. ఇవి మనస్సు, శరీరము, ఆత్మను శుభ్రపరచడంలో ఇవి మనకు సహాయపడతాయి. వీటిని దానం చేయడం వల్ల శాంతి, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయని నమ్ముతారు. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి లేదా బ్రాహ్మణుడికి కొన్ని నల్ల నువ్వులను దానం చేయండి.
ఆహారం. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది అంటారు. ఎదుటి వ్యక్తి ఆకలి తీర్చడం వల్ల అధిక పుణ్యఫలం దక్కుతుంది. హిందూ గ్రంథాల ప్రకారము ఆకలితో ఉన్నవారికి, పేదవారికి ఆహారం ఇవ్వడం వల్ల దేవుడి ఆశీర్వాదాలు లభించి శ్రేయస్సు, సంతోషం, కీర్తి వంటి శుభ ఫలితాలు తప్పక లభిస్తాయి. మార్గశిర అమావాస్య రోజు దగ్గరలో ఉన్న దేవాలయానికి కానీ, అనాథాశ్రమాన్ని ఆశ్రమానికి కానీ పేద కుటుంబీకులకు భోజనము, పండ్లు లేదా ధాన్యాలను దానం చేయండి. దుప్పట్లు, దుస్తులు. మార్గశిర అమావాస్య శీతాకాలంలో వస్తుంది కనుక ఈరోజు దుప్పట్లు, వెచ్చటి దుస్తులు వంటివి దానం చేయడం మంచిది. హిందూ మత సిద్ధాంతాల ప్రకారము అవసరం లేని వారికి దానం చేసే కన్నా వస్తువులు లేని వారికి అవసరమైన వారికి దానంగా ఇవ్వడం వల్ల అధిక పుణ్యఫలం దక్కుతుంది. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి దుప్పట్లు, వెచ్చ వెచ్చటి దుస్తులను దానంగా ఇచ్చి మీ జీవితాన్ని శ్రేయస్సు, అదృష్టం వరించేలా చేసుకోండి. నెయ్యి. నెయ్యి దానం చేయడం వల్ల అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారము నెయ్యి మనస్సును, ఆత్మను శుభ్రపరచడము సహాయపడే లక్షణాలు కలిగి ఉంటుంది. నెయ్యిని దానం చేయడం వల్ల శాంతి, శ్రేయస్సు, కీర్తి, అదృష్టం కలుగుతాయని నమ్మకము. మార్గశిర అమావాస్య రోజు దగ్గరలోని దేవాలయానికి లేదా నిరుపేద వ్యక్తికి నెయ్యి సీసాను దానంగా ఇవ్వండి. ఇనుప పాత్రలు. మార్గశిర అమావాస్య రోజున ఇనుప పాత్రలను దానం చేయడము అత్యంత శుభప్రదంగా భావిస్తారు. హిందూ పురాణాల ప్రకారము ఇనుము మనస్సును, ఆత్మను శుద్ధి చేసే లక్షణాలు కలిగి ఉంటుంది. వీటిని దానం చేయడం వల్ల వ్యక్తికి శాంతి, శ్రేయస్సు, అదృష్టం లభిస్తాయి. మార్గశిర అమావాస్య రోజు పేదవారికి గిన్నెలు, గరిటెలు, పాత్రలు వంటి ఇనుప వస్తువులను దానం చేయండి. పశువులకు ఆహారం ఇవ్వడము ఆ దేవుడికి ఆహారం ఇవ్వడము ఒక్కటే అని నమ్ముతారు హిందువులు. పవిత్రమైన ఈ రోజున జంతువులకు, ముఖ్యంగా ఆవులకు ఆహారం తినిపించడము అత్యంత పుణ్యదాయకమైన కార్యము. మార్గశిర అమావాస్య రోజు పశువులకు ఆహారం దానంగా ఇవ్వడం వల్ల శ్రేయస్సు, ఆనందం, సంతోషము లభిస్తాయి.
భ.
దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్ముతారు. ఈరోజు దగ్గరలో ఉన్న ఆవులకు ఎండుగడ్డి, ధాన్యాలు వంటి పశువుల దానాను దానంగా ఇవ్వండి.
ఈ మార్గశిర అమావాస్య రోజు ఈ వస్తువులను దానం చేయడం వల్ల శని యొక్క ప్రతికూల ఫలితాల నుండి విముక్తి పొంది సానుకూల ఫలితాలను పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.